మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక లక్ష్మీ ఇంటర్నెట్ సెంటర్ వద్ద వివిధ మండలాలకు చెందిన సహారా ఇండియా పరివార్లో గతంలో ఖాతాదారులుగా ఉంటూ డబ్బులు కట్టిన బాధితులు ఇంటర్నెట్ వద్ద తమ అకౌంట్లో డబ్బులు పడ్డాయా లేదా అనే విషయాన్ని తెలుసుకుంటున్న సందర్భంలో AV NEWS ఛానల్ ప్రతినిధి బాధితులను సంప్రదించి సహారా ఇండియా పరివార్ గురించి అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడారు. గతంలో మేము సహారా ఇండియా పరివార్లు ఖాతాలో ఖాతాదారులుగా చేరి డబ్బును పొదుపు చేసుకోవడం జరిగిందన్నారు. ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం సిఆర్సీఎస్ పోర్టల్ ద్వారా ఖాతాదారులకు తిరిగి డబ్బు చెల్లించడంతో ఖాతాదారులు కేంద్ర ప్రభుత్వానికి మరియు సహారా ఇండియా పరివార్కు కృతజ్ఞత తెలియజేశారు.
మహిబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రం అన్నారం వెళ్ళేటువంటి రూట్లో ఉన్నాం. ఇక్కడ మనకు లక్ష్మీ ఇంటర్నెట్లో మనకు సహారా ఇండియా పరివార్లో డబ్బులు జమ చేసి తిరిగి రాక ఇబ్బంది పడుతున్న బాధితులు ఉన్నారు. వాళ్ళకి ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఏదైతే మనకు అమిత్ షా కేంద్ర ప్రభుత్వం నుంచి సహారా పోర్టల్ ద్వారా ఒక్కొక్క బాధితునికి డబ్బులు కూడా రావడం జరుగుతుంది. వారిని అడిగి తెలుసుకుందాం. కొంతమందికి ఇక్కడ డబ్బులు కూడా రావడం జరిగిందని మనకు సమాచారం ఉంది. ఆ మేరకు AV NEWS ఇక్కడికి చేరుకోవడం జరిగింది. అమ్మ, నీ పేరేం పేరు?
రాజమ్మ.
రాజమ్మ. ఏ ఊరమ్మా?
మాది కొడకండ్ల.
కొడకన్లా. ఏ ఊరు? కొడకళ్ళ దగ్గర ఏ ఊరు?
తిరుమలగిరి దగ్గర, ఎలిశాల తిరుమలగిరి అని.
తిరుమలగిరి దగ్గర. ఆహా, ఎంత పడ్డాయి అమ్మ నీకు సహారా?
50,000 పడ్డాయి మాకు.
50,000 పడ్డాయా?
50,000 పడ్డాయి.
ఎట్లా కట్టినావు నువ్వు?
సరార్ బ్యాంక్.
సహారా బ్యాంక్లో కట్టినావు. మరి సహారా బ్యాంక్ ఏం చెప్తావు?
ఎందుకు చెప్పేసి డబ్బులు
Thank you
50 పడ్డాయి.
50,000 పడ్డాయి. Thanks గవర్నమెంట్కు.
గవర్నమెంట్కు. ఓకే, మీ పేరు?
నా పేరు సుల్తానా, కొండూరు.
సుల్తానా. ఏ ఊరు? కొండూరు. మీరు ఏం చేసిండ్రు?
సహారాలో డబ్బులు కట్టిన పడ్డాయి మాకు కూడా.
ఏ కట్టిల్లు పడ్డాయా? 10,000.
మాకు కూడా 10,000 పడ్డాయి.
మాకు 10.
అమ్మ, నీ పేరు?
నా పేరు మంచినీళ్ళ ఐలమ్మ.
మంచినీళ్ళ. ఏ ఊరమ్మా?
పెదంగర.
పెదవంగర. ఎలా కట్టినావు డబ్బులు?
సరార బ్యాంకులో కట్టిన.
సహారా బ్యాంకులో కట్టినావు.
10,000 పడ్డాయి మా ఆయనకు.
10,000 పడ్డాయా? మరి సహారా బ్యాంకు thank చెప్తానా మరి గవర్నమెంట్కు, ఆ కేంద్ర ప్రభుత్వానికి
ట్యాంకి 10,000 పడ్డాయి గవర్నమెంట్కు. గవర్నమెంట్కు సాంచి 10,000 పడ్డాయి.
thanks. ఓకే, మిగతా కూడా పడాలంటావు. ఎంత కట్టినావు?
అన్ని పడాలి. ఆయనకు 80,000 పడాలి అసలు మిత్తి కాక.
80,000. ఓకే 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 అమ్మా.
నాకు 1,50,000 పడాలి.
సహారా ఇండియా పరివార్లో ఎవరైతే జమ చేసిన ఖాతాదారులు ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. కేంద్ర ప్రభుత్వం ఏదైతే నిబంధనలు పెట్టిందో ఆ నిబంధనల ప్రకారం మీరు మీ యొక్క ఇంటర్నెట్ ఆన్లైన్ సెంటర్కి వెళ్ళి మీరు సహారా సిఆర్సి పోర్టల్లో మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం డబ్బులు తిరిగి వస్తుందని బాధితులు తెలియజేస్తున్నారు. ఈ యొక్క ఖాతాదారులతో AV news Mohammed Ibrahim, AV news staff జిల్లా స్టాఫ్ రిపోర్టర్.